హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. ఈరోజు సాయంత్రం చూసిన ఒక సుందరమైన దృశ్యం ఇది. దమ్ము చేస్తున్న ట్రాక్టర్ అనమాట పొలాల్లో. నేను ఆల్రెడీ ఈ వీడియో ఇది వరకు అప్లోడ్ చేశాను. అయితే అది చాలా లాంగ్లో ఉంటే జూమ్ చేసి మరీ అప్లోడ్ చేశాను. ఇది చాలా దగ్గరగా ఉంది చూడండి. దమ్ము చేస్తున్నారు, అటు దూరంగా నాట్లు వేస్తున్నారు. అది ఊడిపులోడ్చడం అనమాట. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో నేను పెట్టాను. జెంట్స్తో ఊడిపించేస్తున్నారు ఇదంతా కూడా. ఇవన్నీ పచ్చని పొలాలు అయిపోతాయి అతి త్వరలోనే. ఇవన్నీ కూడా పచ్చని పొలాల్లాగా పంట పొలాలు మారిపోబోతున్నాయి. ఈ సుందరమైన దృశ్యాలు అతి త్వరలోనే మళ్ళీ చూడబోతున్నాం. ఇక్కడ చూడండి, చాలా బాగుంది కదా ఏరియా అంతా కూడా. రైతులు దగ్గరుండి మరీ పని చేయించుకుంటున్నాడు ఆయన. ఈ పొలాలన్నిటికీ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇదంతా కూడా నల్లరేగడి నేలలు. ఇవన్నీ కూడా నీళ్లు తొందరగా ఇంకిపోవు అనమాట. ఒకసారి వర్షం నీరు తడి పెడితే చాలా కాలం వాటర్ అలాగే ఉంటుంది. అది కాకుండా వీటికి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే పక్కనే పంట కాలువలు ఉండటం. ఇదంతా కూడా పంట కాలువనే. ఈ పంట కాలువ వాటర్ కూడా దీనికి సఫిషియెంట్గా అందుతాయి కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. వరి బాగా పండుతున్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఇది ఏలూరుకి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం. ఆ పక్కన ఉన్నటువంటి పొలాలు కూడా ఇదివరకు వరి పొలాలే, కానీ వాటిని ఏదో కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు. చుట్టూ ప్రహరీ కట్టేశారు. అంటే అక్కడ మేబీ ప్లాట్స్, లేఅవుట్స్ ఏవో వస్తున్నాయి. ఎక్కడ చూసినా లేఅవుట్స్, లేఅవుట్స్, లేఅవుట్స్. అన్ని లేఅవుట్స్ చేసేస్తే వరి పండడం మానేస్తుంది. చూస్తున్నారు కదా ఇదంతా కూడా. ఈ మడుగులో మనం కూడా దిగి అటు ఇటు తిరిగితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు దిగలేం. మాది పల్లెటూరు కాబట్టి మేము కూడా ఇలాంటి ప్లేస్లు ఇదివరకు ఫేస్ చేసినాము. నేను కూడా ఈ దమ్ము ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేశాను. అద్భుతంగా ఉంటుంది ఇదంతా కూడా. ఈ పని చేస్తూ ఉంటే వీటిలో ఉండే ఆనందం వేరు. రైతులు చాలా హ్యాపీగా చేయిస్తారు ఈ పని అంతా కూడా. వరి పండాలంటే ఎన్ని పనులు చేయాలో చూసారుగా. మళ్ళల్లో నీళ్లు పెట్టడం దగ్గర నుంచి, కలుపులు తీయించడం దగ్గర నుంచి, దుక్కు దున్నడం, దమ్ము చేయడం, నారు పోసుకోవడం, వాటిని మళ్ళీ వాటిని రక్షించుకోవడం, మళ్ళీ వాటిని తీసుకొచ్చి వీటిలో ఊడిపించడం, ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు చేస్తే కానీ ఈ పనంతా పూర్తి కాదనమాట.
ఎంత కష్టపడి రైతు పండిస్తే దానికి మద్దతు ధర ఇవ్వడానికి చాలామంది ఇది చేస్తూ ఉంటారు. పండించిన రైతుకేమో డబ్బులు చేతికి రావు, బ్రోకర్లు తినేస్తూ ఉంటారు. గవర్నమెంట్ కూడా సఫిషియెంట్గా వాళ్ళకి అవసరమైన విధంగా మద్దతు ధర అనేది ఇవ్వదు. అందుకే రైతులు చాలా నష్టపోతున్నారు. మీరు చూస్తున్నారు కదా, ట్రాక్టర్ దున్నుతూ ఉంటే పక్కన ఉన్న కొంగలు అవన్నీ చూడండి, ఎంత ఫుడ్ కోసం వెతుకుతూ ఉన్నాయి అవన్నీ కూడా. వీటన్నిటికీ చాలా ఖర్చు అవుతుంది. దమ్ చేయడానికి, ఈ ట్రాక్టర్కి వాటికి కూడా చాలా ఖర్చు అవుతుంది. రైతులు వీటన్నిటికీ పెట్టుబడులు పెట్టాలి. పొలాల్లో మందులు వేయటానికి, ఎరువులు వేయటానికి, వీటన్నిటికీ కూడా పెట్టుబడులు పెట్టాలి. అంతా అయిన తర్వాత పంట చేతికొచ్చే టైంకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మళ్ళీ తుఫాన్లను తట్టుకోవాలి. వాటన్నిటిని తట్టుకుని పంట అంతా చేతికొచ్చిన తర్వాత చూస్తే సరైన ధర లేక రైతుకి ఆర్థిక నష్టం అన్నమాట. మీరందరూ రైతుల్ని సపోర్ట్ చేయాలి. రైతే దేశానికి వెన్నుముక అంటారు. ఆ వెన్నుముక సరిగా లేనటువంటి పరిస్థితి ఇప్పుడిప్పుడే ఏర్పడుతుంది. రైతు ఆరోగ్యంగా ఉండి రైతుకు అన్ని గిట్టుబాటు ధరలు అందితేనే రైతు పంటల్ని బాగా పండించగలడు. గవర్నమెంట్ ఉచిత పథకాలు ఇవ్వడం కాదు కావాల్సింది, రైతుకి డబ్బులు వేయడం కూడా కాదు కావాల్సింది. అతను పండించే పంటలకి సరైన మద్దతు ధర ఇచ్చి అతను పెట్టే పెట్టుబడికి అంటే ఎరువులకి వాటికి 50% డిస్కౌంట్ ఇస్తే చాలు. 50% సబ్సిడీ ఇస్తే ఖచ్చితంగా రైతులు మంచి మంచి పంటలు పండిస్తారు, వ్యవసాయాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తారు. రేపొద్దున్న దేశానికి అవసరమైన ఆహారాన్ని సరఫరా చేయడంలో రైతులు వారి ప్రధాన పాత్రను పోషిస్తారనమాట. చూడండి, ఇక్కడ రైతుల్ని చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గరుండి మరీ పని చేస్తున్నారు. తల్లి పురిటి నొప్పులు పడుతున్నప్పుడు, పురిటి నొప్పి అంటే బిడ్డను మోసి కడుపును పడిన దగ్గర నుంచి పురిటి నొప్పులు పడి బిడ్డను కనిన తర్వాత ఎంత ఆనందంగా ఉంటుందో, రైతు కూడా పంట పొలాల్ని అది చదును చేసి వాటన్నిటికీ పదును చేసి వాటిలో పంటలు పండించి అవి చేతికొచ్చినప్పుడు అంతే ఆనందంగా ఉంటాడు. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం నిలబడట్లేదు. ఎందుకనంటే సరైన మద్దతు ధర లేకపోవడం, నాణ్యమైనటువంటి ఎరువులు అందకపోవడం, ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్లో నాణ్యత లేకపోవడం, ఇలాంటి వాటి వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. అలా నష్టపోకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా వారికి సరైన మద్దతు ధరతో పాటు ఈ ఎరువులకి, ఫెర్టిలైజర్స్కి, పెస్టిసైడ్స్కి అన్నిటికీ కూడా సబ్సిడీ అనేది ఇవ్వాలి. గవర్నమెంట్ 50% సబ్సిడీ ఇచ్చి తక్కువ ధరకే ఎరువులు అందేటటువంటి పరిస్థితిని తీసుకొస్తే ప్రతి రైతు అప్పుడు రాజు అవుతాడు. రైతే రాజు అని మనం జస్ట్ మాట్లాడుతూ ఉంటాం. రైతు రాజు అవ్వాలి అంటే అందరూ సహకరించాలి. రైతన్నలు బాగుపడితేనే దేశం బాగుపడుతుంది. దేశం బాగుపడాలి అని అంటే ఖచ్చితంగా రైతు బాగుపడాలి. ఓకేనా? నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, రైతులందరికీ సపోర్ట్ చేయండి. Thank you so much.